ఆదేశాల మేరకు మన గిద్దలూరుని ప్రిన్సిపల్
ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో గురువారం సిఐ సోమయ్య ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ అవగాహన కార్యక్రమం నిర్వహించామని సిఐ సోమయ్య తెలిపారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని సూచించారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించకుండా వాహనాలు నడిపితే కలుగు అనర్థాలను సిఐ సోమయ్య వివరించారు.
అనే మెసేజ్ ద్వారా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కొంతమంది ప్రజల్లో అవేర్నెస్ కల్పించి వాళ్ళ ప్రాణాలు కాపాడటానికి మనం మన పాత్ర పోషించాలని ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు గిద్దలూరు పట్టణంలో ఈ అవగాహన ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది.